బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు 1233 లైవ్ ఎపిసోడ్లో పోడ్కాస్ట్ జ్యోతి ప్రకాష్ భాయ్ తోటి అనంత్ భాయ్ డిస్కషను, పరివారం అడిగిన ప్రశ్నలకు సమాధానంగా అన్నయ్య చెప్పేది చక్కగా ఈరోజు విందాము. అన్నిటికంటే ముఖ్యమైనది క్వశ్చన్స్ కదా. ఫస్ట్ ప్రశ్న ఏమిటి అనగా, మనము మన ఫ్యామిలీలో మాట్లాడుతున్న సమయంలో ఆధ్యాత్మికంగా వారి యొక్క స్థితిగతులు ఎలా తెలుసుకోవచ్చు, వారిని మనము ఎలా అర్థం చేసుకోవచ్చు, ఎలా మనం జ్ఞానంలో ముందుకు వెళ్ళటం జరుగుతుంది అని అడుగుతూ ఉన్నారు. నా యొక్క ప్రశ్న ఇదే, ఎలాంటి ఆధ్యాత్మిక శిక్షణ దర్శనం అందరితోటి ఎక్కువగా మనం పొందవచ్చు అని అడుగుతూ ఉంటే జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తూ ఉన్నారు, బేసికలీగా ఆధ్యాత్మ అంటే చాలా తేలిగ్గా వాళ్ళకు జ్ఞానం చెప్పాలి. జీవితంలో ఏదైతే మనకు ఉన్నదో జీవన విలువలు తెలపాలి. జీవితము, మానవ జీవితం చాలా విలువైనది. ఫస్ట్ ఫ్యామిలీ మెంబర్స్లోనూ వారికి చెప్పాల్సింది మానవ జీవితం యొక్క అర్థమేమిటి. ఎప్పుడైతే మనము మానవ జీవితం అర్థం తెలుసుకున్నామో పరమాత్మ ప్రాప్తి ఎలా ఉంటుంది, పరమాత్మను స్మృతి చేస్తే, సేవ చేస్తే ఎలా ఉంటుందో వాళ్లకు అర్థం చేయించాలి అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అప్పుడే వారి లోపల ఆధ్యాత్మికం కూడా ఎదుగుదల, దాని మీద శ్రద్ధ అనేది కూడా కలుగుతుంది, అర్థమవుతుంది. మనము ఏదైతే ఏ వస్తువునైతే ఫోర్స్గా చెప్తామో దాన్ని వాళ్ళు లెక్క చేయరు. ప్రతి ఒక్క ఆత్మ తన డిఫరెంట్ కర్మలతో పాటు డిఫరెంట్ స్వభావ సంస్కారాలతోటి ఉంటూ ఉంటారు. ఇక్కడ కర్మ బంధన యొక్క డిఫరెన్స్ వాళ్ళకు తెలియాలి. ఎందుకంటే ఆత్మకు ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క కర్మ బంధన ఉంటుంది.
ఇక ఫ్యామిలీలో కూడా ఎవరి పాత్రలు వాళ్ళయ్యే, ఎవరి కర్మ బంధనాలు వాళ్ళవే. ఆత్మ అనుకున్నప్పుడే ఆత్మిక సంబంధము, ఆత్మిక స్థితి అనేది కలుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్క ఆత్మ వారి వారి కర్మలు తీసుకొని వస్తూ ఉంటుంది. ఎవరి ఫ్రీ will అనుసారంగా వాళ్ళు కర్మలు చేస్తూ ఉంటూ ఉంటారు. ప్రతి ఆత్మ ఫ్రీ విల్ని ఉపయోగించుకుంటూ ఉంటుంది. మనము ప్రతి ఒక్క ఆత్మను కేవలం వారికి రియలైజ్ చేయించాలి అంతే. ఫోర్స్ చేసినా మారరు. కాబట్టి మానవ శరీరం యొక్క మహత్యమును, కర్మ యొక్క మహత్యమును, కర్మ బంధనాన్ని తెలుసుకోవాలి. అప్పుడే మానవతా విలువలు, జీవిత లక్ష్యము అందరికీ అర్థమవుతుంది. వారితో పాటు ఇంటర్నేషనల్గా ఇంటర్ కనెక్షన్ కూడా మనకు ఉంటూ ఉంటుంది. అన్ని విషయాలు చర్చ చేసుకోవాలి. అనగా పిల్లలతో పాటు కూడా చర్చ చేసుకోవడం అనేది చాలా అవసరం. వారికి చిన్న పెద్ద అంటే లెక్క ఏదైతే ఉందో మనసు లోపల అవన్నీ కూడా ప్రారంభం నుండే వాళ్ళు ప్రిపేర్ అయ్యే ఉంటారు. ఆత్మ మరియు పరమాత్మ యొక్క కనెక్షను ప్రారంభం నుండి వాళ్ళకు ఉండాలి. అప్పుడే వాళ్ళు మనం చెప్పిన దాన్ని యాడ్ చేసుకోగలుగుతారు. ఇకపోతే వృద్ధుల విషయంలో బుద్ధి ఒక టైప్ లాగా ఒకే విధమైన సిద్ధాంతం స్థిరపడిపోతూ ఉంటారు. త్వరగా అర్థం చేసుకోలేరు. ఏ విధంగా పరం శాంతి అనేటువంటి స్థితిలో వాళ్ళు ఉంటారో అప్పుడు ప్రాబ్లం అనేది ఉండదు. ఏదైతే ఇన్కన్వీనియన్స్ అనేది ఉంటుందో అక్కడ ప్రాబ్లం కనపడుతూ ఉంటుంది. మీకు ఒక క్వశ్చన్ మరలా అడుగుతూ ఉన్నాము అంటున్నారు అనంతబాయి. జీవితంలో అన్నిటికంటే ఎక్కువ ప్రభావం చూపించేది ఏంటి అంటే ఆధ్యాత్మిక మార్గంలో లేక విశ్వాసము అనేది ఉండాలి కదా అంటున్నారు. జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తూ ఉన్నారు, ఆధ్యాత్మికంలో అయితే జర్నీ ఒక కంటిన్యూషన్ జర్నీ. ఏదో 4 నెలలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు నడిస్తే సరిపోతుంది అనుకోవటానికి వీలు లేదు.
ఏ విధంగా మనం ముందుకు వెళుతూ ఉంటామో దాని యొక్క ప్రభావం కూడా పడుతూ ఉంటుంది. ఏదైనా సరే ప్రభావం పట్టడానికి కొంత సమయం పడుతుంది. నెమ్మది నెమ్మదిగా అది వారి మీద రిజల్ట్ చూపిస్తూ ఉంటుంది. జనరల్లీ ఆధ్యాత్మికత యొక్క అర్థము అంటే ఏమి చమత్కారం కాదు, అనుకోగానే మారిపోవటానికి, చెప్పంగానే వాళ్ళకి అర్థం అవ్వటానికి, అనటంతో వినటానికి. మనం అంటే వాళ్ళు వినాలని ఏం లేదు కదా, చెప్తే వెంటనే వింటారు, అర్థం చేసుకుంటారు, ఫాలో చేస్తారు అనే ఆశ కూడా మనం పెట్టుకోకూడదు. క్యూరియాసిటీ వారికి పెరిగితేనే నమ్ముతారు, ఫాలో చేస్తారు, క్యూరియాసిటీ ఉంటే. అయితే ఇక్కడ ఏమనుకుంటారు అంటే ప్రజలు చమత్కారం జరగాలి అని. చమత్కారం జరిగేటప్పుడు మన యొక్క దృష్టి వెళ్ళిపోతుంది దాని మీదకి. ఎప్పుడైతే ఆధ్యాత్మికంలో ఆత్మ ఎదుగుదల అనేది వెళ్తూ ఉంటుందో వాళ్ళు దానికి లోతుల్లోకి వెళ్తూ ఉంటారు. అప్పుడు కేవలం జ్ఞానం పైనే మహత్యాన్ని పెడుతూ ఉంటారు. జ్ఞానము మరియు పరమాత్మను గుర్తించటం, జ్ఞానంతో పరమాత్మను గుర్తించటం అనేది జరుగుతుంది. అప్పుడు అన్నిటి మీద ఉన్నటువంటి మహత్యం వాళ్ళకి తెలుస్తుంది. అనగా ఎక్కువలో ఎక్కువ ఆధ్యాత్మిక ప్రభావం అనేది పడితే వారికి ఏమనిపిస్తూ ఉంటుంది అంటే జీవితంలో రాబోయేటువంటి ఫజిల్స్, సమస్యలు, చునౌతి ఎదుర్కోవటాలు ఇవన్నీ కూడా అర్థమవుతూ ఉంటాయి. చాలా లోతైనటువంటి విషయాలు ఇవి. కానీ ఆధ్యాత్మిక మార్గంలో ఇలా మాట్లాడితే అనేది కుదరదు. ఏ వస్తువు యొక్క అయినా సరే కెపాబిలిటీ అనుసారంగా, వాళ్ళ కెపాసిటీ, ఆత్మ పవరు అనుసారంగానే వారు దేన్నైనా ఆ లెక్కతోటే ఎదుర్కొంటూ ఉంటారు. ఎందుకంటే పరమాత్మ అంటే ఆత్మ యొక్క రచయిత. ఆత్మ యొక్క స్థానం మొదలుకొని ఆత్మ పైన ఫోకస్ చేస్తూ ఉంటేనే దానికి పరమాత్మ దగ్గరికి వెళ్ళుటకు యోగ్యులుగా అవుతారు. అందుకనే ఇక్కడ మనకి ఎదురయ్యేటువంటి సమస్యలు ఆధ్యాత్మిక జీవితంలో చాలా గొప్పగా ఆత్మ యొక్క ఊర్జాగా బయటకు వస్తూ ఉంటుంది, సహాయపడుతుంది కూడా. ఒరిజినాలిటీలోకి రావాలి అంటే మీ యొక్క ఆత్మ యొక్క కెపాసిటీని, స్థితిగతుల్ని తెలుసుకోవాలి. ఏ విధంగా మనము మన యొక్క మార్గంలో నడుస్తూ ఉంటామో అదే ఎదుర్కోవాల్సినటువంటి శక్తిని కూడా ఇస్తూ ఉంటుంది. మన పాస్ట్ కర్మల యొక్క లెక్కాచారం వస్తూ ఉన్నప్పుడు అది చాలా పెద్దవిగా భావిస్తూ ఉంటూ ఉంటాం. మన యొక్క ఫ్రీ విల్ని సరిగ్గా ఉపయోగించుకుంటే మన యొక్క స్థితి, ఎదుటి వాళ్ళ స్థితి కూడా అర్థమవుతూ ఉంటుంది. మనం అన్నీ కూడా ఉపయోగించుకోవటం జరుగుతూ ఉంటుంది. మహాభారత యుద్ధంలో కూడా కృష్ణుడు అర్జునుడుకు ఇదే జ్ఞానం చెప్పడం జరిగింది. ఎప్పుడైతే సమస్య వస్తుందో అప్పుడే నీ యొక్క శక్తి కూడా, నీ ఆత్మ యొక్క గుణాలు, సంస్కారాలు కూడా నీలో ఎన్ని ఉన్నాయో అర్థమవుతుంది. సమస్యలు లేవు, పరీక్షలు లేకపోతే నువ్వు ఎంత చదువుకున్నావో, ఎంత పాస్ అయ్యావో, ఎంత ముందుకు వెళ్తున్నావో తెలియదు కదా. అదేవిధంగా జీవితం కూడా అంతే. కృష్ణుడు అర్జునుడికి చెప్పింది ఇదే, నువ్వు సెలెక్ట్ చేసుకో, నేను చంపనా చంపవద్దా, ఇదే పెద్ద సమస్య నీకు. ఆ యొక్క మూమెంట్లో జ్ఞానము అనేది నీకు లభించింది. అనగా ఈనాడు ప్రపంచంలో శ్రేష్ఠ స్థానం లభించింది నీకు. ఏమని అనిపిస్తుంది? ఆధ్యాత్మిక వికాసం అనేది మన సంబంధంలో ఎలా మార్పులు తీసుకొస్తూ ఉంటుంది? ఆధ్యాత్మిక వికాసం యొక్క సంబంధంలో ప్రైవేట్ అనేది లేదు. ఆధ్యాత్మికతను అర్థం చేసుకోవటము అంటే సంబంధంతో, అనగా ఆత్మ పరమాత్మల యొక్క సంబంధం, ఈ రెండిటి మధ్యన ఉన్నటువంటి లెవెల్ అదే మనని ముందుకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. జనరల్గా మనము ఎవరికైనా సరే ఇద్దరు ఆత్మల మధ్య సంబంధం ఉన్నది అంటే తల్లి నుండి ప్రారంభమవుతుంది. వారు ఒకే సలహా, ఒకే మతం అనుసారంగా నడుస్తారనేది ఏమీ ఉండదు. అసలైన ఆధ్యాత్మికతలో ఇంత డిఫరెన్స్ అనేది ఏమీ రాదు. జనరల్గా మనము భావించేది ఆత్మ యొక్క విషయం. ఎప్పుడైతే మనము దుఃఖము కోరుకోవటం లేదు, కానీ సంబంధ సంపర్కంలో అవి పెరుగుతూ ఉంటూ ఉంటాయి. ఆధ్యాత్మికత అంటేనే దానిలో సహనశీలతను చూపించటం. అవి వస్తున్నాయి అంటే మన సహనశీలతను పెంచుతూ ఉంటాయి. ఇతరులు అర్థం చేసుకునేటువంటి, ఇతరులను అర్థం చేసుకునే కెపాసిటీ కూడా పెరుగుతూ ఉంటుంది. వారి యొక్క బుద్ధి చాలా సుఖంగా ఉంటుంది. మీ ఎదురుగా పరివర్తన చేసేటువంటి, ఎదురుగా ఉన్న వాళ్ళని పరివర్తన చేసేటువంటి శక్తి కూడా మీకు వస్తుంది. సంబంధము ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటుంది. మీరు ఈ బ్రహ్మాండం యొక్క చైతన్యమును, దివ్య ఊర్జాను అస్తిత్వంలో విశ్వాసం పెంచటము న్యాచురలీగా జరుగుతుంది. ఎందుకంటే బ్రహ్మాండం అనేది ఒక సృష్టి. బ్రహ్మాండం కూడా పెద్ద సృష్టియే. ఇంత సృష్టి నుండి అనంత అనంత బ్రహ్మాండాలు కూడా ఉన్నాయి. బేహద్దుకే బేహద్దు కళల బ్రహ్మాండంలో ఈ బ్రహ్మాండం ఒక సృష్టి. ఇక రాబోయేటువంటి ఈ సృష్టికి వచ్చిన కారణం వల్ల చైతన్య శక్తి మన యొక్క శరీరం యొక్క రచన ఆత్మ చేస్తూ ఉంటుంది. బ్రహ్మాండం యొక్క రచన పరమాత్మ చేస్తూ ఉంటే, పరమాత్మని యొక్క రచన ఆత్మ. ఆత్మ తన కర్మ అనుసారంగా తన శరీరాన్ని తయారు చేసుకుంటూ ఉంటుంది. శరీరం యొక్క రచన ఎలా ఉంటుంది? మన శరీరమే బ్రహ్మాండము. అందుకనే అండపిండ బ్రహ్మాండము అంటూ ఉంటారు. బ్రహ్మాండంలో ఉన్నదే పిండంలో ఉంది అని కూడా అంటూ ఉంటారు.
బ్రహ్మాండంలో 14 లోకాలు ఉన్నట్టు మన శరీరంలో కూడా 14 లోకాలు ఉన్నాయి. బ్రహ్మాండంలో పరమాత్మని యొక్క శక్తి ఉన్నది. శరీరంలో ఆత్మ యొక్క శక్తి నడుస్తూ ఉంటుంది. బ్రహ్మాండం యొక్క శక్తి శరీరంలోనూ ఉంది. బ్రహ్మాండంలో పరమాత్మని యొక్క శక్తి ఉంటుంది. అందుకనే ఒక మహత్వపూర్ణమైనది బ్రహ్మాండం యొక్క చైతన్యంను మనము ఏ విధంగా ఒక రీల్ లాగా చూస్తూ ఉంటామో మనకు అర్థమవుతూ ఉంటుంది. ఎప్పుడైతే శ్వాస అనేది నడుస్తూ ఉంటుందో అన్నీ అర్థమవుతూ ఉంటాయి. శ్వాసతోటి మనము గాలి తీసుకుంటూ ఉంటాం, వాయుతత్వాన్ని తీసుకుంటూ ఉంటాం. కేవలం వాయువు కాదు, దాని లోపల ఒక ప్రాణ ఊర్జ అనేది ఉన్నది. ఇది మన శాస్త్రాల్లో కూడా చెప్పారు. శాస్త్రంలో వాయువు గురించి అయితే చెప్తారో కేవలం స్థూలమైన గాలి అనే అనుకుంటారు అందరూ. వాయు శబ్దము అంటే ఊర్జ, ఊర్జాతో పాటు కంపేర్ చేస్తూ ఉంటారు. ఏ విధంగా మీరు చూస్తూ ఉంటారు, వాయువు ఒక ఫ్లో అనుకుంటూ ఉంటారు, గాలి అని. ఊర్జా కూడా ప్రతి ఒక్క సమయము నడుస్తూ ఉంటుంది, గతిమాన్ అవుతూ ఉంటుంది. వాయువును శాస్త్రంలో చైతన్య శక్తి అని అంటూ ఉంటారు. దీన్ని యూజ్ చేసుకోవాలి. ప్రాణశక్తి అంటూ ఉంటారు. శబ్దము అంటేనే ప్రాణశక్తి, అంటేనే ఊర్జ. ఈ వర్డ్ కేవలం ప్రాణవాయువు అనే మాట పెడుతూ ఉంటారు. కానీ ఇది ప్రాణవాయువు గతిశీలమైనది, నడుస్తూ ఉంటుంది. అంటే మూవింగ్ ఉంటుంది, దీనికి నడవడిక నడుస్తూ ఉంటుంది, ప్రయాణం. అందుకనే దీన్ని ప్రాణము అంటూ ఉంటారు. కానీ అసలు ప్రాణం అంటే అర్థం ఏంటంటే చైతన్య శక్తి. అది ఎలా ఉంటుంది అంటే పంచ ప్రాణాలు ఏ విధంగా ఉన్నాయో అది అపానము, ఉదానము, ప్రాణము అని ఏ విధంగా చెప్తూ ఉంటారో శరీరంలో 5 డైరెక్షన్ అనుసారంగా నడుస్తూ ఉంటాయి. ఉదానంతో ఏదైతే ఉంటుందో యాక్చువల్లీ అది చైతన్య శక్తి, అదొక ప్రవాహంగా డైరెక్షన్గా వెళుతూ ఉంటుంది. ఆ యొక్క ప్రవాహము మన శరీరాన్ని ఆరోగ్యంగా చేస్తూ ఉంటుంది. ఎక్కువైనా కూడా వాతం, కఫం ఇవన్నీ కూడా పెరుగుతూ ఉంటే శరీరానికి అనారోగ్యము వస్తుంది. శరీరం యొక్క క్రియలు కణాల ద్వారా జరుగుతూ ఉంటుంది. పంచ ప్రాణాలు కూడా డిఫెక్ట్ అవుతూ ఉంటాయి కొంచెం దీనివల్లనే.
మన యొక్క శరీరం స్వస్థత కావాలి అంటే ప్రాణ ఊర్జ, చైతన్య శక్తి మన లోపల ఎక్కువగా ఉండాలి, స్వచ్ఛంగా ఉండాలి. అయితే ఇది మన కంటికి కనిపించేది కాదు. ఈ చైతన్య శక్తి వాయువుని అనుభవం చేసుకుంటూ ఉంటూ ఉంటారు. కేవలం చైతన్య శక్తి అంటే గాలి అని, ప్రాణము అనే అనుకుంటూ ఉంటారు. అది ఊర్జ, మన శరీరంలో ఉన్న శక్తి అని అనుకోరు. మన ప్రాణము అంటే వాయువే కాదు, అదొక చైతన్య శక్తి. వాయువు చైతన్య శక్తి వేదాల్లో చెప్పబడిందే కానీ అది ఇంకా డీప్లోకి వెళ్ళినట్లయితే ఆధ్యాత్మిక మార్గంలో మనకు బాగా అర్థమవుతుంది. అంటే ఇన్నర్ ప్రయాణం, లోపల లోపలికి, ఆత్మ లోపలికి ప్రయాణం చేసినట్లయితే అనుభూతి కూడా అవుతూ ఉంటుంది. ఏ విధంగా మనం సంభాళించాలి ఏమిటి అనేది అర్థమవుతుంది. అందరితో పాటు కూడా గ్రహించగలుగుతూ ఉంటారు. ఆధ్యాత్మిక మార్గము అంటేనే ఏకాంత్ భ్రమణను ఆపివేయటం. జ్ఞాని భ్రమించరు. జ్ఞాని ఏం చేస్తారు అంటే పరిస్థితులు ఎలా వచ్చినా ఆ పరిస్థితులు ప్రభావంలోకి వెళ్లకుండా ఆధ్యాత్మిక శక్తిని ఉపయోగించి దాన్ని సమాప్తం చేసి స్వయం సహన శక్తితోటి ధారణ చేస్తూ ముందుకు వెళుతూ ఉంటారు. ప్రతి ఒక్క సెకండు ఇది పాసిబుల్ కాకపోవచ్చు, కానీ కర్మ కర్మ అన్ని ప్రవృత్తి మార్గంలో కూర్చుంటే కాదు, తలబట్టుకొని ఉంటే కాదు, కర్మ చెయ్యాలి, పరిస్థితుల్ని ఎదుర్కోవాలి. పరిస్థితుల యొక్క ప్రభావంలోకి రావటము అంటే దాన్ని సమాప్తం చేసుకోవటమే. జ్ఞానము అనేది మనల్ని సరిచేసుకోవటానికి లభించేది, తప్పొప్పుల్ని సరిచేసుకోవటానికి ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది, మార్పుకి ఉపయోగపడుతూ ఉంటుంది. ఇది చెయ్యకపోతే, ఇలా కాకపోతే ఇంకా ఎప్పటికీ ఏది మార్పు అనేది రాదు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని మనకు రోజు అందిస్తూ ఉంటారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు వీడియోలు తెలుగులో అందుతూ ఉంటాయి. ఇది అనంతబాయి ద్వారా జరిగేటువంటి లైవ్ వీడియోలు ద్వారా బాపూజీ వేదశాస్త్రాలు, ఉపనిషత్తుల సారాన్ని మనకు అందిస్తూ ఉంది.